మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
ప్రాణిలోకమున ఈ దేహమునందున్న సనాతనమైన జీవాత్మ నా అంశయే. అది ప్రకృతియందు స్థితములైన మనస్సు ఇంద్రియములను శబ్దాది విషయముల ద్వారా తన వైపు ఆకర్షించును. మనలోని ఆత్మ మనస్సు యొక్క సహాయంతో మనలో ఉన్న ఇంద్రియాలన్నింటినీ నియంత్రిస్తూ ఉంటుంది. ఇంద్రియాలన్నింటినీ మనస్సు యొక్క సహాయంతో అన్ని పనులు చేయిస్తూ ఉంటుంది. మనకు తెలుసు కదా, మన మనస్సు లేనట్లయితే మనం ఏ పనులు సరిగా చేయలేము. ఉదాహరణకు మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు మన ముందు నుంచి ఎవరైనా వ్యక్తి వెళ్ళినా సరే మనం అతన్ని గమనించలేము. ఎందుకంటే మన మనసు అటువైపు ఉండదు కాబట్టి. మనం చదువుతూ ఉన్నప్పుడు కూడా ఒకటే పేజీని మళ్ళీ మళ్ళీ చదివినా సరే మన మెదడులోకి వెళ్ళదు. చేతులు పనిచేస్తూ ఉంటాయి, కళ్ళు చూస్తూ ఉంటాయి, కానీ మన మెదడులోకి మాత్రం విషయం వెళ్ళదు. ఇది ఎందుకు జరుగుతుందంటే మనకు ఆ విషయం పట్ల మనసు లేదు కాబట్టి. అందువలన మనం మనసుతో చేసిన పనులన్నీ సక్రమంగా ఉంటాయి. మనసు లేకుండా చేసిన పనులన్నీ సరిగ్గా జరగవు.